Welcome to crime analysis. గతంలో ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసిన అధికారులపై ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొరడా జులిపించింది. ఇప్పటికే ఆ ఫోన్లు ట్యాప్ చేసిన డిఎస్పీ ఒక వ్యక్తిని పూర్తిగా సస్పెండ్ చేసింది. అంతేకాకుండా ఆ వ్యక్తి వెనుకున్న అసలు అధికారులను పట్టుకోవాలంటూ అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు. అదే అంశంపై ఈరోజు అనాలిసిస్. అసలు ఫోన్లు ట్యాప్ చేయడం అనేది ఎవరి తరం అవుతుంది? ఎవరి ఫోన్లైనా ట్యాప్ చేయొచ్చా? ఒకవేళ ట్యాప్ చేయాలంటే నిబంధనలు ఏం చెబుతున్నాయి అనే అంశంపై మనతో మాట్లాడడానికి మాజీ పోలీస్ అధికారి డాక్టర్ సర్వేష్ రెడ్డి గారితో పాటు ఈ కేసులో కంప్లైంట్ ఇచ్చిన హైకోర్టు అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు కూడా ఉన్నారు. ప్రస్తుతం సర్వేష్ రెడ్డి గారిని అడిగి ఒక వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయాలంటే ట్రాయ్ నిబంధనలు ఏం చెప్తున్నాయి, అనుమతి లేకుండా నిబంధనలకు వ్యతిరేకంగా ఫోన్ ట్యాప్ చేసే ఏ సెక్షన్ గా కేసు నమోదవుతున్న విషయాన్ని సర్వేష్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే నమస్తే మురళి గారు.
సార్, ఒక వ్యక్తిని ట్రాప్ చేయాలంటే, ఒక వ్యక్తి ఫోన్ ట్రాప్ చేయాలంటే సాధారణంగా అతను దేశద్రోహి అయి ఉండాలి, లేదా మోస్ట్ వాంటెడ్ అని అయి ఉండాలి, లేదా మరి గతంలో పనిచేసినప్పుడు కొంతమంది మావోయిస్టులకు సంబంధించిన వాళ్ళని చూడాలి. అంటే కాన్స్పిరసీ ఎక్కడ ఉందని చూస్తే వాళ్ళు మాత్రమే చేసేవారు. పర్టికులర్ గా దేశద్రోహానికి సంబంధించిన అన్లాఫుల్ యాక్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే చేసేవారు. కానీ క్రమేపీ అది కొంతమంది మోస్ట్ వాంటెడ్ కానీ హ్యాబిచువల్ అఫెండర్స్ వాళ్ళ మూవ్మెంట్ తెలుసుకోవడానికి కూడా చేసేవారు. అది క్రమేపీ ఏమైందంటే ప్రభుత్వంలో ఉన్న అధికారులు వాళ్ళ యొక్క మెప్పు పొందడానికి ప్రభుత్వ ప్రతిపక్ష నాయకులు ఫోన్ ట్యాప్ చేయడం తెచ్చారు. కానీ క్రమేపీ అది వికృతంగా మారిపోయి ఎవరి ఫోన్ ట్రాప్ చేసే అధికారికి వచ్చింది. ఇప్పుడు గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం అప్పట్లో ఉన్న ప్రతిపక్ష నాయకులు ఫోన్ ట్రాప్ చేసిందంటూ కాంగ్రెస్ గవర్నమెంట్ డిఎస్పి ప్రణీత్ అనే ఎస్ఐబిలో పనిచేసిన వ్యక్తిని సస్పెండ్ చేసింది. అసలు నిబంధనలు ఏం చెప్తున్నాయండి? ఎవరి ఫోన్ అయినా ట్యాప్ చేయొచ్చా?
Murali, good morning to Arun Kumar గారికి, మీకు అందరికి గుడ్ మార్నింగ్. అయితే మురళి, ఎవరి ఫోన్ పడితే వాళ్ళ ఫోన్ ట్యాప్ చేయడానికి లేదు.
Thank you అండి.
It's illegal, unconstitutional.
okay
Private telephone ఇప్పుడు 1890లో ఫస్ట్ అమెరికాలో స్టార్ట్ అయింది ఇది టెలిఫోన్ ట్యాపింగ్ అనేది. సబ్సిక్వెంట్గా మళ్ళీ పర్ల్ హార్బర్ అని సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు 1945లో టెలిఫోన్ ట్యాప్ చేసి హార్బర్ అటాక్ చేసింది జపాన్ వాళ్ళు. పరిణామం వల్ల ఇంకా వస్తూ వస్తూ వచ్చింది, ఇండియా వరకు వచ్చింది, మనతో కూడా వచ్చింది. ఇప్పుడు ఏంటంటే Murali, telephone tapping central government ఒకటి చేస్తుంది, స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది. అది ఎవరు మీరు చెప్పారు ఇంతకుముందు, రైట్గా చెప్పారు. అంటే డిఎస్పీ గారిని సస్పెండ్ చేసిండ్రు. DSP is the only initiative authority అంతే తప్ప ఫార్వర్డింగ్ అథారిటీస్ ఉంటాయి కదా. డిఎస్పీ తర్వాత additional SP, SP, DIG, IG, DG. SIB is directly under control of DG. సీఎంకు డీజీకి తెలియకుండా ఈ ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ కావు. It's fact and clear. ఆ డిఎస్పీకి అంత ధైర్యం ఉండదు, చేయలేరు కూడా. ఎందుకంటే చాలా సీరియస్ అఫెన్స్. అఫెన్స్లో పనిష్మెంట్ తక్కువ ఉంది.
సార్, సాధారణంగా అంటే ఈ అఫెన్స్ గురించి కాకుండా సాధారణంగా ఒక వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయాలంటే ఏ విధంగా మనం చేయాలంటే ట్రాయ్ అనుమతి తీసుకోవాలా, లేదు అతనిపైన కేసుల గురించి సెంట్రల్ గవర్నమెంట్ పంపించి తీసుకోవాలా?
కానీ ఇప్పుడు అలారమింగ్ క్రైమ్ అయినప్పుడు కానీ, లేకుంటే లా అండ్ ఆర్డర్ డిజార్డర్ అయినప్పుడు కానీ, లేకపోతే కమ్యూనల్ వైలెన్స్ వచ్చినప్పుడు కానీ, ఇలాంటి సర్కమస్టెన్స్లో ఆ పర్మిషన్ ఆయన దాంట్లో కూడా పర్మిషన్ తీసుకోవాలి. Home secretary is the competent to give the permission. అందుకొరకు ఆ పర్మిషన్ తీసుకోకుండా ఏం చేసినా illegal, liable to prosecution. Indian Telegraph Act section 5 clause 2 కింద పనిష్మెంట్ ఉంటుంది, 3 సంవత్సరాలు జైలు ఉంటుంది.
okay,
ఇదే క్రైమ్ అగెన్స్ట్ the state ఉండి కాన్స్పిరసీ నడుస్తుందంటే మాత్రం లైఫ్ పోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇది అట్లా జరగలేదు కదా మురళి. పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు అప్పుడు గగ్గోలు పెట్టి నా టెలిఫోన్ ట్యాప్ అవుతుందని చెప్పి అప్పట్లో డీజీ కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అంతం బండి సంజయ్ గారు కూడా నాది కూడా టెలిఫోన్ ట్యాప్ అవుతుంది, ఈ విధంగా చేస్తున్నాను నన్ను, ఆయన కూడా కంప్లైంట్ ఇచ్చాడు.
అవును
But nobody was response. ఇది గవర్నమెంట్ కన్నావేసి ఉంది కనుక ఎవరేం చేయలేకపోతే దీంట్లో డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ఆనరబుల్ సీఎం గారు, గత సీఎం గారు also responsible for this thing. ఎందుకంటే డీజీ సీఎం నోటీసులు లేనిది ఇంపార్టెంట్ ప్రతిపక్ష నాయకుల టెలిఫోన్ ట్యాప్ చేయడానికి ఎలాంటి అధికారం కానీ పవర్ కానీ ఏది లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షం కన్స్ట్రక్టివ్ రోల్ నిర్వహిస్తుంటుంది. వాళ్ళు ఆ గవర్నమెంట్ ఎక్కడైనా లేకపోతే ఉండి ఏమైనా పబ్లిక్ అగ్నెస్ట్ పోతుంటే రెక్టిఫై చేసుకొని చెప్తుంటారు, మాట్లాడుతుంటారు, స్పీచ్లు ఇస్తుంటారు. అంత మాత్రం చేయనిక లేదు. అది Article 21 violation of the privacy of individual లిబర్టీని disturb చేయడము. తర్వాత 19 క్లాస్ 1A కింద కూడా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది, దాన్ని కూడా వయలేట్ చేయడము. ఇవన్నీ చేస్తే క్రైమ్, అది ఇప్పుడు సివియర్ పనిష్మెంట్ ఉంటుంది. ఒకటి అంతటికి ఆయన ఒక్కడే కాదు, ప్రణీత్ డిఎస్పీ గారిని సస్పెండ్ చేయడం ఆయన ఇనిషియేటివ్ అథారిటీ అని తప్ప without knowledge of the then DG, తర్వాత ఐజీ అక్కడ ఉన్నప్పుడు ఐజీలు వీళ్ళందరూ 9 సంవత్సరాలు ఏం చేసారో మొత్తం కావాలి. Subsequent what I had news, అవన్నీ అంటిపెట్టి తగలబెట్టినంట, ఇది సీడీలు వీళ్ళు అని ఆ పేపర్లు గీపర్లు అని.
అవును అవును
It's another crime, set ablaze, విల్ఫుల్గా అబ్లేజ్ చేసినట్టే కదా. ఇది ఒకటి అంటిపెట్టినంత మాత్రం సెకండ్ అట్లా ఉంటుంది కదా.
సార్ ఇప్పుడు ఆ డిస్క్లు తగలపెట్టిన మాత్రాన సాక్ష్యాలను తారుమారు చేయడం, సాక్ష్యాలు మ్యానిపులేట్ చేయడం అన్నది అదేముందంటే 201లో వస్తుంది.
అవును,
కానీ వాళ్ళు అసలు ట్రాప్ చేయడం అనేది పెద్ద నేరం కదా.
201 వస్తే కాన్స్పిరసీ కింద రాదా మురళి? కాన్స్పిరసీ కూడా యాడ్ అవుతుంది కదా.
120B.
ఇది ట్యాప్ చేయడం పెద్ద నేరం. 120 బిల్ వస్తుంది. ఈ ఆర్టికల్ 19 ఎఫెక్టెడ్ అవుతుంది, ఆర్టికల్ 21 ఎఫెక్టెడ్ అవుతుంది, 5 క్లాస్ 2 కింద వస్తుంది.
సార్ ఒక డిఎస్పి పై అధికారం సార్, అక్కడ ఒక డిఎస్పి పై అధికారుల అనుమతి లేకుండా చేసే సాహసం చేస్తాడంటారా?
ఇది హైలీ ఇంపాసిబుల్.
నాకు తెలిసినంత వరకు అయితే. ఇది హీనియస్ అఫెన్స్ కదా, రేపు సీరియస్లా ఎవరు తన తలకాయ కోసుకొని ముందర పెట్టాడు కదా.
అవును.
ఇంకేమన్నా ఒకవేళ చేసిండు అంటే మనం ఆ ఎస్ఐబి అనేది నీకు తెలుసుగా Murali, you have lot of links with the police officers. అక్కడ పోయి ఇక్కడ వాళ్ళంతా పోయి దాన్ని పోయి ప్రమోషన్ తీసుకొని బయటకు వస్తారు. మళ్ళీ ఇటువంటి ఘనకార్యాలు తీసుకొని వస్తున్నారు అనేది సస్పెండ్ చేయాల్సి వస్తుంది.
అవును.
యాక్చువల్ ప్రమోషన్ తీసుకొస్తారు.
సార్, ఇది కేవలం ఇండియాలో లెవెల్లే కాకుండా వేరే కంట్రీల్లో కూడా ఈ ఫోన్ ట్రాప్ చేసడం అనేది ఒక యాప్ ఉంది, దాని ద్వారా చేస్తుంటారు అనేది వాస్తవమా?
అది it's not so possible, but intercept చేస్తుంటారు. ఈ టెర్రరిస్ట్ కాల్స్ వచ్చేస్తుంటాయి ఇండియాకు, ఇంటర్నల్ డిస్టర్బెన్స్ సివిల్ వార్ create చేయాలని, అవి సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది, ఎస్ఐబి ఐబీ చేస్తుంది. అది ఐబీ చేసి అప్పుడప్పుడు ఐబీ ఇన్పుట్స్ అని వస్తుంటే చూడండి మురళి, ఫెస్టివల్స్ అప్పుడు అప్పుడప్పుడు అది ఐబీ చేస్తుంది ఆ పని.
ఓకే. అవును. అచ్చా
అందుకొరకు న్యాబ్ అనేది it's not possible. ఎందుకంటే టెర్రరిస్ట్ అనేది ఫారిన్ కంట్రీస్లో ఉండి ఇక్కడ ఫోన్లో న్యాబ్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే డిస్టర్బ్ కాకుండా చూస్తారు తప్ప ఇక్కడ ఎవరికి వస్తుందో వాళ్ళ లింక్స్ ఎస్టాబ్లిష్ చేసి వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తారు.
సార్, ఇక్కడ ఇందులో కాల్ డేటా తీసుకోవడం వేరు, కాల్ రికార్డింగ్ వేరు. ఇప్పుడు ఈ రెండిట్లో సెక్షన్స్ ఏం మారుతుంటాయా?
అవును, కాల్ డేటాకు పనిష్మెంట్ 2 years ఉంది. తర్వాత 2 కోట్ల రూపాయలు పనిష్మెంట్ ఉంది డేటా ట్రాన్స్ఫర్ కింద. అది
కాల్ రికార్డ్ చేయడం అనేది
కాల్ రికార్డ్ చేయడం 3 years.
అచ్చా.
తర్వాత కాన్స్పిరసీ ఇవన్నీ యాడ్ అయినాం అనుకో, ఇప్పుడు చేసిన అంటిపెట్టాల్సిన అవసరం ఏముంది ఆయనకు డిఎస్పీ గారికి?
అవును
ఆర్ఎంఐ ఆ తప్పు ఇటే మిస్టేక్ అంటే వాలంటీర్గానే ఉండాలి, లేకుంటే ఎవరైనా ఆఫీసర్ ఇండ్యూస్ చేసైనా ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్
సార్, ఇప్పుడు ఈ కేసులో ఒక డిఎస్పీని సస్పెండ్ చేశారు. ఆ డిఎస్పీ ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఫర్దర్ గా ఇంక పై అధికారికి వెళ్ళే అవకాశం ఉంటుంది అంటారు?
ఓకే మీరు చెప్పారు, కానీ నేను అదే పాయింట్ అవుట్ చేస్తున్నా మురళి. సస్పెన్షన్కు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి చేస్తారు. కన్ఫెషన్ స్టేట్మెంట్ ఎప్పుడు వస్తుంది? క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేసి రిమాండ్ చేసుకున్న తర్వాత కస్టడీ తీసుకుంటే వస్తుంది. లేకుంటే అరెస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. చేసినప్పుడు ఆయన ఎవరెవరు పేర్లు చెప్తాడు, ఎందుకు చేసినా చెప్తాడు, రీజన్, మోటివ్, ఇంటెన్షన్స్ అన్నీ వస్తాయి బయటికి.
కానీ పోలీసుల సమక్షంలో ఇచ్చిన కన్ఫెషన్ వాల్యుబుల్ కాదు కదండి.
అలాంటప్పుడు అది సెక్షన్ 25 కింద value, admission before the police officer is not admissible. Section 27 కింద తీసుకోవాలి కన్ఫెషన్. ఇప్పుడు ఇంకొకటి మురళి, ఈ సీనియర్ ఆఫీసర్స్ అంతా ఫార్వర్డింగ్ అథారిటీ అన్నప్పుడు liability on their part also కదా మురళి.
అవును.
ఇప్పుడు accord permission, forwarded and accord permission రాస్తారు వీళ్ళు.
ఓకే.
అలా రాస్తేనే ఇస్తారు. మళ్ళీ ఇన్ని స్టేజ్ రాసినప్పుడు అందరు రెస్పాన్సిబుల్ కదా, directly squarely responsible of DG. ఎందుకంటే direct under control of the DG it is working.
ఓకే. అంటే డీజీ గారు కూడా పర్మిషన్ అనుమతి లేకుండా, ఆయన నోటీసులు లేకుండా ఒక మధ్యలో, అంటే డిఎస్పీకి డీజీపీకి మధ్యలో ఒక వ్యక్తి ఇదంతా నడిపారనేది కాంగ్రెస్ అప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరోపణ. ఆయన చుట్టూ తిరిగే అవకాశం కనిపిస్తుంది కదండి. అంటే ఆయన డీజీపీని కూడా కాదండి, ఆయన డీజీపీని కూడా ఓవర్లుక్ చేశారు, గవర్నమెంట్ తన చేతిలో ఉంది అని ఒక వార్త.
ఆయనకు తెలియకుండా ఏది కాదు, అదొక వాదన ఉంది, ఆరోపణ ఉంది, ఊహాజనితమే అనుకుంటాను నేను. ఎందుకంటే సీరియస్ అఫెన్స్ కదా మురళిది. ప్రతిపక్ష నాయకులు ఇవన్నీ చేయడము, డిస్టర్బెన్స్ ఆఫ్ పర్సనల్ లైఫ్ దెబ్బతింటుంటుంది వాళ్ళది. ఎన్ని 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 వింటారు, సీక్రెట్ ఇన్ఫర్మేషన్స్ అన్ని పోతుంటాయి కదా.
అవును.
ప్రైవసీ అంతా వెళ్ళిపోతుంది.
అంటే గవర్నమెంట్ దగ్గర మెప్పు పొందడానికి కొంతమంది అధికారులు చేస్తున్న ఇటువంటి ఈ తరహా పనులు మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, అంటే ఏ గవర్నమెంట్ కూడా ఆపోజిట్ పార్టీ ఏం చేస్తుంది కనుక్కోమని చెప్పదు, కానీ కొంతమంది ఉత్సాహంగా మార్కులు కొట్టడానికి చేస్తుంది అనుకుంటారు కదా.
అందుకొరకు అవును మురళి, అతనే కాకుండా 30 మంది కానిస్టేబుల్ని యూజ్ చేసినది కూడా వస్తుంది.
అవును.
ఇది ఎక్కడ అవుతున్నా 30 మందిని కస్టడీలో తీసుకొని ఇంటరాగేట్ చేస్తే బయటకు వస్తుంది fact. Alone is doing or otherwise the consent of the DG is doing అనేది it will come out. Arun Kumar garu correct complaint చేశారు, because is required, society is waiting for this one. Mere suspension is not the solution for this heinous crime.
sir.
Case register చేసి అరెస్ట్ చేసిన తర్వాత ఇంటరాగేట్ చేసి మీరు అన్నట్టు కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి Murali. Suspension is the relief for few days.
Sarvesh Reddy garu final గా చెప్పండి, ఈ తరహా నేరాలు జరగకుండా ఉన్నట్టు ఏం చేయాలి? అంటే ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ మీద చేయొచ్చు, బీజేపీ మీద చేయొచ్చు. ఇది ఒక మంచి సాంప్రదాయం కాదు. దీన్ని ఫుల్ స్టాప్ పడాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు ఎవరైతే చేసిండో వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలి, irrespective of ranks. Stringent action అంటే it should be punished severely and action should be initiated immediately. Do not give any scope to delay or to manage the things. That's what
okay
what is my opinion.
Okay. ఈ తరహా నేరాలు ఇకపై జరగకుండా ఈ సాంప్రదాయం ఫుల్ స్టాప్ పెట్టాలంటే గతంలో చేసిన నేరాలు ఈ తరహా నేరం చేసిన వ్యక్తుల మీద కఠినంగా చర్యలు తీసుకుంటే ఇకపై కూడా అటువంటి అధికారులు వాళ్ళకి ఒక మెసేజ్ పోతుంది కాబట్టి దీనికి ఫుల్ స్టాప్ పడుతుంది అంటున్నారు సర్వేశ్వర రెడ్డి గారు. ఖచ్చితంగా ఈ సాంప్రదాయానికి ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ పై సర్వేశ్వర రెడ్డి గారు మాట్లాడాడు. తర్వాత అరుణ్ కుమార్ గారి అభిప్రాయం తెలుసుకుందాం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తున్న హైకోర్టు అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి ఎందుకు కంప్లైంట్ చేయాల్సి వచ్చింది, ఏ సెక్షన్ల మీద కేసు నమోదవుతుంది, ఒకవేళ ఈ కేసు కానీ నమోదై తర్వాత ఇన్వెస్టిగేషన్ లో కానీ ప్రూవ్ అయితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది విషయాన్ని అరుణ్ కుమార్ గారు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఎస్ఐబిలో డిఎస్పీ వ్యవహారం తీసుకుంటే అందులో ఇప్పటికే గవర్నమెంట్ ఆల్రెడీ సస్పెండ్ చేసింది డిఎస్పీ ప్రణీత్ రావుని. తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ క్రిమినల్ దీంట్లో ప్రకారం వెళ్దాం సమయంలో మీరు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ తలుపులు తట్టడం, ఈ కేసు నమోదు చేయాలంటే మీరు ఒక ఫిర్యాదు ఇచ్చారు. దాని సారాంశం ఏంటంటే?
సార్, అవతల వాళ్ళు ఏం వినాలి అనుకుంటున్నారు అనే దాని మీద ఒక మూవీ వచ్చింది. 'మన్మధుడు' సినిమాలో నాగార్జున గారి పాత్ర గురించి మనం అందరం చూసినాం.
అవును.
ఈ అత్యుత్సాహం మళ్ళీ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు చూపించడం, ఆయన తన పార్టీని నిలబెట్టుకోవడానికి రకరకాల కుయుక్తులకు పాల్పడడం, యుక్తులు పాల్పడితే ఓకే, కానీ కుయుక్తులకు పాల్పడడం, తనతో ఉండే వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేయించడం, తన కొరకు పనిచేస్తున్న వాళ్ళ ఫోన్లను కూడా ట్యాప్ చేయించి వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు అనే అభద్రతా భావాన్ని అది పెరిగి పెద్దయి పూర్తి స్థాయిలో ఎస్ఐబికి దాన్ని అసైన్ చేయడం, ప్రణీత్రావు అనే వ్యక్తిని దానికి ప్రత్యేకంగా యాక్సిలరీ ప్రమోషన్లో అక్రమంగా ప్రమోషన్లు ఇస్తూ తీసుకొచ్చి కూర్చోబెట్టుకొని ఒక వ్యవస్థను పూర్తిగా దానికి అసైన్ చేసి కొంతమంది 30 నుంచి 40 మంది ఉద్యోగులను దానికి కేటాయించి మిగతా వాళ్ళ చుట్టూ కాదు తన చుట్టూ ఏం జరుగుతుందనేది తెలుసుకోవాలన్న ఆసక్తి, కేవలం తన ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి మాత్రమే దాన్ని ఉంచుకోవడం, ప్రభుత్వం ఏ పనులు చేయకుండా తాను తన ఫామ్ హౌస్కు కన్ఫైన్ కావడం, ఇవన్నీ రాజకీయంగా ఎవరు కూడా ప్రశంసించరు.
సార్ ఈ తరహా రోగం అనేది చంద్రశేఖరరావు గారి దగ్గర కాదు, గతంలో ప్రభుత్వాలు, పక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ జబ్బును అలవాటు చేసుకున్నాయి కదండి.
సార్, ఇందులో కాన్స్టిట్యూషనల్ బ్రీచ్ ఉంది. మనకందరికి కూడా రాజ్యాంగం 140 కోట్ల మందికి మన రాజ్యాంగం, గౌరవ రాజ్యాంగం మనకు కొన్ని హక్కులను కల్పించింది.
అవును,
మన ప్రైవేట్ లైఫ్ని మనం కాపాడుకునే అవకాశాన్ని ఇచ్చింది. అందులో ఎవరు ఇంటర్ఫియర్ కావడానికి లేదు, ఇంటర్సెప్ట్ కావడానికి లేదు, ఇన్ఫ్రింజ్ కావడానికి కూడా లేదు. చట్టం అధికారం ఇవ్వలేదు, ప్రభుత్వానికే అధికారం ఇవ్వలేదు.
రైట్.
అటువంటప్పుడు కేవలం కేంద్ర ప్రభుత్వ హోంశాఖకు మాత్రమే దేశ భద్రతకు సంబంధించి ఏమైనా ముప్పు వాటిల్లే సందర్భంలో అనుమానాస్పదంగా వ్యవహరించే వ్యక్తుల ఫోన్లను ట్యాప్ చేయడానికి ప్రత్యేక అనుమతులు తీసుకోవాలి. ఒక కాన్స్టిట్యూషనల్ హెడ్, కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో కూర్చున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే దాన్ని రాజ్యాంగాన్ని కించపరచకూడదు, అవమానించకూడదు. మనం ఒక సందర్భంలో చూసినాం, ఆయన రాజ్యాంగాన్నే మారుద్దామన్నాడు. అంటే తనకు తెలుసు రాజ్యాంగ విరుద్ధమైన పనులు తాను చేస్తున్నానన్న విషయం ఆయనకు తెలిసిపోయింది కాబట్టి భవిష్యత్తులో ఎట్లాంటి ప్రమాదం రాకుండా ఉండడానికి ఆయన ఒక పిలుపు ఇవ్వడం జరిగింది, రాజ్యాంగాన్నే మార్చాలి అని చెప్పాడు. అంటే రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఎంత హాస్యాస్పదం, అది మారుతుండేదాన్నే రాజ్యాంగం అంటారు. మార్పులకు అనుగుణంగా, అవసరాలకు అనుగుణంగా మార్చుకునేదే రాజ్యాంగం. కానీ తన అవసరాలకు అనుగుణంగా మార్చాలనుకున్న కుయుక్తులను ఇప్పుడు రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. మాకు ఎప్పుడో మాకు భ్రమలన్నీ తొలగిపోయినాయి. అడ్వకేట్ జనరల్ ఆఫీస్లో జాయిన్ అయిన తొలి రోజు సాయంత్రమే మాకు ఆ భ్రమలన్నీ తొలగిపోయినాయి. ఈ ప్రభుత్వం ఏమీ చేయదు, కేవలం వాళ్ళ లబ్ధి కొరకు మాత్రమే పని చేయబోతుంది అన్న విషయం మాకు ఆ రోజే తెలుసు. కానీ చెప్పినా కూడా వినే అవకాశం ఎవరు పట్టించుకోలేదు. ఒక పానిక్ సిచ్యువేషన్, ఒక రకమైన ఉన్మాద స్థితిలో ఉన్నారు ప్రజలు.
సార్ మీరు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఇందులో కేసీఆర్ గారి రోల్ ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే, కొంతమంది అధికారులు కేసీఆర్ మెప్పు పొందడానికి ఈ తరహా నేరాలు చేసి ఉండొచ్చు కదా, ఆయన తెలియకుండానే.
సార్ డెఫినెట్గా లబ్ధి ఎవరికి చేకూరుతుంది అనేది చూస్తారు. ఇప్పుడు ఒకరు అకౌంట్ నుంచి ఒక వ్యక్తి, ఒక క్యాషియర్, ఒక బ్యాంక్లో క్యాషియర్ ఒక 100 కోట్ల రూపాయలను పాస్వర్డ్ తెలుసు కదా అని చెప్పి తన అకౌంట్లో కొట్టుకుంటే తప్పు అది. అదే ఇంకో వ్యక్తి అకౌంట్లో కొడితే క్లియర్గా మనకు ఆ ట్రాన్సాక్షన్ కనిపిస్తుంది.
తెలిసినప్పుడు అది కూడా నేరమే.
100 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ మనకు కనిపిస్తుంది. ఆ అకౌంట్లో ఎవరి అకౌంట్లో ఉన్నది కూడా మనకు కనిపిస్తున్నప్పుడు ఆ 100 కోట్లను తిరిగి ఆ బాధితుడికి ఇప్పించాల్సిన బాధ్యత సిస్టమ్ది.
అవును
అంతేగాని ఆయన 100 కోట్లు ఆయన అకౌంట్ ఉంది కాబట్టి ఆయనకు 100 కోట్లు వచ్చినాయి, ఆయనను వదిలేద్దాం, ఈ ఆఫీసర్ను శిక్షిద్దాం, నష్టపోయిన వారిని కూడా వదిలేద్దాం అని అంటే అది ఎంతవరకు భావ్యం? ఖచ్చితంగా ఆ ఫోన్ ట్యాపింగ్ల వల్ల లభ్యత చేకూరింది బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి, పార్టీ అధ్యక్షుడికి. తద్వారా ఆయన గవర్నమెంట్ నడుపుకున్న దానికంటే కూడా శత్రువులపై ఏ విధంగా, తనకు నచ్చని వాళ్ళపై ఏ విధంగా పైచేయి సాధించాలని ముందే వినడం. పైలట్ రోహిత్ రెడ్డి కేసులో మనకు అర్థమైపోయింది. బిఎల్ సంతోష్ గారి ఫోన్ కూడా ట్యాప్ చేసారు. అంటే రాష్ట్ర ఎల్లలు దాటి మరి ఫోన్ ట్యాప్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మాట్లాడారు. కేంద్రంలో ఉన్న వ్యక్తులు పైలట్ రోహిత్ రెడ్డితో మాట్లాడినరు, అక్కడ వచ్చిన స్వామీజీ మాట్లాడిండు. ఇవన్నీ కూడా వీళ్ళకి ఏ విధంగా తెలుస్తాయి? కేవలం అంజనం వేస్తే తప్ప దొరకనివి. హై ఎండ్ టెక్నాలజీని ఉపయోగించుకొని వాళ్ళ ఫోన్లను యూజ్ చేయడం ద్వారా, ఈ సిస్టమ్ ద్వారా వాళ్ళు ట్రాక్ చేయడం, ట్రేస్ చేయడం, రికార్డ్ చేయడం, దాన్ని స్టోర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా రాజ్యాంగాన్ని అవమానించడమే.
మీరు పైలట్ రోహిత్ రెడ్డి గారి కేసులో బిఎల్ సంతోష్ కి వాళ్ళు మాట్లాడే సంభాషణ విన్నారు అని మీరు చెప్తున్నారు. అదేవిధంగా గతంలో ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఆ టాపిక్ కూడా వినే ఉండే అవకాశం ఉందంటారా?
ఎగ్జాక్ట్ సార్, ఎగ్జాక్ట్లీ నేను చెప్పేది అదే. వీళ్ళకి ఏ విధంగా తెలుస్తాయి? యాక్చువల్గా మొట్టమొదటి విక్టిమ్ ఈ ఫోన్ ట్యాపింగ్లో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే.
అవును
ఆయనను ఏ విధంగా ట్రాప్ చేసిర్రు బాహటంగా చెప్పిండు. కలుగులోకి దొంగలను మేము పట్టుకోబోతున్నామని చెప్పిండు. ఆపరేషన్ చేయకముందే ఏసీబీ రేవంత్ రెడ్డి గారిని స్టీఫెన్సన్ గారి ఇంట్లో అప్రహెండ్ చేయక ముందుకే బాహటంగా మీడియాలో ప్రకటించడం జరిగింది కేసీఆర్ గారు. అంటే there must be a procedure is going on అని వాళ్ళకు ముందే తెలుసు. ఆ టెక్నాలజీ ద్వారానే వాళ్ళని పట్టుకున్నారు. అంటే అప్పుడు ప్రశ్నించే వాళ్ళు లేరు. అడగంది అమ్మాయిన పెట్టదన్నట్టు ఇప్పుడు చట్టాన్ని అడగకపోతే లబ్ధి చేకూరింది ఎవరికి? ప్రభుత్వం పడిపోలేదు, అవినీతి నిరోధక శాఖకు ఈ కేసు సంబంధం లేదు అని అప్పట్లో జడ్జి గారు చంద్రబాబు నాయుడు గారిని క్వాష్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టుకు పోయినా కూడా ఇంతవరకు అది ఓపెన్ కాలేదు. అంటే కొట్టివేయబడ్డది ఆ కేసు.
అవును
అంటే తప్పుడు మార్గంలో అవినీతి నిరోధక శాఖకు సంబంధమే లేదు. అయినా సరే అవినీతి నిరోధక శాఖను ముందుకు పెట్టి ఎన్ని సంవత్సరాలుగా ఆ కేసును అట్లే ముందుకు తీసుకొస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏదో తప్పు చేసిండ్రు అనే విషయాన్ని ప్రజల ముందు పెట్టి ఒక అద్భుత కల్పనను క్రియేట్ చేసినారు. తానే కరెక్ట్, మిగతా వాళ్ళంతా తప్పు అనే ఒక క్రియేషన్ని క్రియేట్ చేసి రేవంత్ రెడ్డి గారిని విలన్గా చూపించే ప్రయత్నం జరిగింది అప్పట్లో. అంటే దాని వెనుక కూడా ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ ఉంది, వ్యవహారం ఉంది.
సరే ఓకే సార్, కేసులో మీరు పంజాగుట్ట పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు, పోలీసుల రెస్పాన్స్ ఎలాగుందండి?
ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు. కాకపోతే అది వాస్తవంగా చెప్పాలంటే కింది స్థాయి పోలీసులు కాబట్టి వాళ్లకుండే శశబిషలు, వాళ్లకుండే భయాందోళనలు, గతంలో ముఖ్యమంత్రిగా వ్యవహరించిన వ్యక్తి మీద ఫిర్యాదు వచ్చే వరకు ఖచ్చితంగా శశబిషలకు పోతారు.
న్యాయ సలహాలు వాళ్ళు తీసుకుంటారు. గతంలో ఒక హైకోర్టులో పనిచేసిన అనుభవంతో నేను వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
సార్, మీరు ఇచ్చిన కంప్లైంట్ కంటెంట్ ప్రకారం ఏ ఏ సెక్షన్స్ ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంటుంది?
సార్, దేశద్రోహం వస్తుంది ఇది 124A.
ఓకే Okay, ఇంకా
అదే కాకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏజెన్సీలు కూడా దీన్ని టేకప్ చేయొచ్చు. రా క్రాక్ చేయాలి ఈ కేసుని. రా టేక్ ఓవర్ చేసి రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఉంది కేంద్ర ప్రభుత్వంలో ఆధ్వర్యంలో పనిచేసే రా కూడా ఈ కేసును చేపట్టవచ్చు. ఎందుకంటే ఇక్కడ తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఖండాంతరాలు దాటిందా, దేశాలను దాటిందా, ఆ ఇన్ఫర్మేషన్ దేని కొరకు ఉపయోగించరు, ఎవరి కొరకు ఉపయోగించరు అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కేంద్ర ప్రభుత్వంలో ఉన్న క్యాబినెట్ మినిస్టర్ల ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి. అంటే క్యాబినెట్ మినిస్టర్ల ఫోన్లు ట్యాప్ అయితే కొనుక్కోవడానికి సిద్ధంగా ఉండేది సరిహద్దు దేశాలు, బయట దేశాలు.
అవును
ఇందులో నేను భయాందోళన వ్యక్తం చేయడానికి కారణం ఏంటంటే ఇది చాలా చిన్న కేసు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు, ఏదో ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు అని అనుకుంటున్నారు.
అవును
కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేసినారు అనే మాటలు వస్తున్నాయి. సొంత భార్యల ఫోన్లను కూడా ట్యాప్ చేయించుకున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఇంత నీచాతి నీచమైన చర్యలకు వీళ్ళు పాల్పడ్డప్పుడు ఈ దేశానికి కూడా వీళ్ళు ఏదో కొమ్ము కాస్తారు, దేశం కొరకు పనిచేస్తారు అన్న భ్రమలు అయితే లేవు. రాష్ట్రం కొరకే పనిచేయలేదు. 1,00,000 కోట్ల రూపాయల కాళేశ్వరం ప్రాజెక్ట్ను ఏ విధంగా డిజైన్ చేసినారు, ఇంజనీర్లను పక్కకు పెట్టి చేయితో ఆయన డిజైన్ వేయడం, దాన్ని అది ఎందుకు పనికి రాకుండా పోవడం, ప్రభుత్వం మారకముందే దాంట్లోంచి నీళ్లు తోడి పక్కకు పోయడం, అవన్నీ చూసినాం మనం.
సార్, మీరు ఆ కేసులో దేశద్రోహం అన్నారు, అన్లాఫుల్ యాక్ట్ వస్తుంది. ఒకవేళ అన్లాఫుల్ యాక్ట్ కానీ ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ అయితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడచ్చండి?
Life imprisonment, forgery, fabrication, cheating ఇవన్నీ కూడా బ్రీచ్ ఆఫ్ కాన్స్టిట్యూషన్, ఇవన్నీ చాలా పెద్ద సెక్షన్లు. అంటే లోతుగా అధ్యయనం చేస్తే తప్ప ఈ కేసు అర్థమయ్యే అవకాశం లేదు. ఎందుకంటే constitutional right each and every, అంటే ఎన్ని లక్షల మంది ప్రాథమిక హక్కు, రాజ్యాంగం కల్పించిన హక్కును తుంగలదొక్కి బ్రీచ్ చేసి ఈ కేసులన్నింటిని వీటి అన్నింటిని కూడా వినాలి, రికార్డ్ చేసుకోవాలి, హార్డ్ డిస్క్లలో పెట్టాలి అని చెప్పి దాచిపెట్టుకున్న వైనం ఇది. ఖచ్చితంగా forgery, fabrication, cheating amounts to breach of Indian security also. దేశ సార్వభౌమాధికారాన్ని కూడా దెబ్బకొట్టే విధమైన చర్యలు ఇవి.
ఓకే
అంటే కేంద్ర హోంశాఖను లెక్క చేయకపోతే, ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర హోంశాఖనే లెక్క చేయనప్పుడు వీళ్ళకి ఏ విధమైన అధికారాలు ఉంటాయి? రాజ్యాంగాన్ని కించపరిచినట్టు, ఉల్లంఘించినట్టు, అబ్యూజ్ చేసినట్టు ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి ఇది చాలా serious offence. Election Commission of India కూడా యాక్షన్ తీసుకుని సుమోటోగా కేసు వీళ్ళకు పర్మిషన్ రద్దు చేయాలి, పార్టీ పర్మిషన్ ఖచ్చితంగా రద్దు చేయాలి, శిక్ష పడేట్టు వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ మిగతా ఏజెన్సీలతో పంచుకునే వాళ్ళని చెప్పి నేనైతే రిక్వెస్ట్ చేస్తాను.
సార్, అందులో మీరు చెప్తున్నట్లుగా అన్లాఫుల్ యాక్ట్ తో పాటు ఈ ఎవిడెన్స్ అంతా కూడా వాళ్ళు పూర్తిగా డిస్ట్రాయ్ చేశారు. సీసీ కెమెరా ధ్వంసం చేయడం కానీ హార్డ్ డిస్క్ ధ్వంసం చేయడం, అది కూడా యాడ్ అవుతుంది ఇందులో 201.
డెఫినెట్గా destroy 201 screening of evidence. అంతేకాకుండా రిట్రీవ్ చేస్తారు. వీళ్ళకున్న హై ఎండ్ టెక్నాలజీతో వాళ్ళు ఏ విధంగా చేసినారో ఇప్పుడు ఉన్న ఈ కేసును ఛేదించాలంటే రిట్రీవ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఆ ఫోన్లలో ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరెవరైతే ఈ అధికారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రో పలానా ఫోన్ ట్యాప్ చేయమని, ఈ అధికారి ఎవరికైతే రిటర్న్గా ఈ మెసేజ్లు పంపించిండో ఆ ఫోన్లన్నింటినీ సీజ్ చేసి రిట్రీవ్ చేస్తే ఖచ్చితంగా తెలిసిపోతుంది ఎవరెవరి ఫోన్లకు ఎవరెవరి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎప్పుడెప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎందుకు వచ్చింది, దాని తద్వారా జరిగిన కార్యక్రమాలు ఏవి, ఈ తప్పుడు కేసులన్నీ కూడా పైలట్ రోహిత్ రెడ్డి ఇనిషియేట్ చేసిన కేసులన్నింటినీ కూడా ఖచ్చితంగా కొట్టేయాల్సిన సందర్భం.
ఉన్నాయండి. ఎఫ్ఎస్ఎల్, అవును, ఎఫ్ఎస్ఎల్ చాలా లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఉంది లేండి.
ఎందుకంటే బ్రీచ్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఇందులో ఉంది కాబట్టి, తప్పుడు పద్ధతుల్లో చేసిన కేసులు కాబట్టి can not be entertained at all anymore.
Sir final గా చెప్పండి, ఈ తరహా నేరం అనేది ఏ గవర్నమెంట్ అధికారులు ఉంటే ఆ గవర్నమెంట్ ప్రతిపక్షాల ఫోన్ ట్రాప్ చేయడం అనేది ఇంతకన్నా దరిద్రమైన పని. ఇప్పటికైనా పులి స్టాప్ పడాలంటే ఏం చేయాలి?
డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలి, అరెస్టులు చేయాలి. అరెస్టులు చేస్తే తప్ప ఇందులో ఒక పరిష్కారం అనేది లభించకపోవచ్చు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థలు కానీ గవర్నమెంట్ వ్యవస్థలు కానీ ఎవరినైనా ఇంటర్ఫియర్ చేయాలి, ఇన్వాల్వ్ చేయాలంటే చాలా కష్టం. 3 నుంచి 4 నెలల సమయం పడుతుంది వాళ్ళను ఇవన్నీ క్రోడీకరించి స్థానిక మ్యాజిస్ట్రేట్ ముందో కన్సర్న్ మ్యాజిస్ట్రేట్ ముందో పెట్టి పర్మిషన్లు తీసుకోవాల్సి వస్తుంది. పర్మిషన్లు తీసుకునేంత చిన్న కేసు కాదు ఇది, పెట్టి కేసు ఎంత మాత్రం కాదు. కాబట్టి దేశ భద్రతకు సంబంధించిన విషయం ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా forthwith I'm asking DGP Telangana to act accordingly immediately forthwith by to apprehend the accused. ఎంబడే అక్యూజ్డ్ను arrest చేస్తే తప్ప ఇందులో లాభం చేకూరదు. దేశ భద్రత ఇన్వాల్వ్ అయి ఉంది. భవిష్యత్తులో ఎవరూ కూడా ఇటువంటి నీచమైన చర్యలకు పాల్పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఇందులో ఉండాలి.
సరే, కేసుని లోకల్ పోలీస్ కన్నా సిబిఐకి ఇస్తే ఏ విధంగా ఉంటుంది?
Sir, I'm having every hope on state police. State police చాలా అద్భుతంగా పనిచేస్తుంది, పని చేస్తుంది, భవిష్యత్తులో కూడా చేస్తుందనే నమ్మకం నాకుంది. సిబిఐ ఖండాంతరాలు దాటి దేశాంతరాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ అనేది కావాల్సిన అవసరం ఉంది.
కరెక్టే సార్, సిబిఐ అంటే లోకల్ పోలీస్.
కానీ అంతవరకు ఆగకుండా సిబిఐకి ఇంట్రెస్ట్ చేసే లోపు అరెస్టులు జరిగితే బాగుంటుంది. ఎందుకంటే ఎవరైనా సరే తండ్రి తప్పు చేసినా, అన్న తప్పు చేసినా, నేను తప్పు చేసినా తప్పును ఖచ్చితంగా అనుభవించాల్సిందే, ఆ తప్పుకు శిక్షను అనుభవించాల్సిందే.
Right right right
కాబట్టి స్పేర్ చేయాల్సిన అవసరం లేదు, మాజీ ముఖ్యమంత్రి అని కూడా స్పేర్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. ప్రతిపక్ష నాయకులు ఫోన్ ట్యాప్ చేసిన ఏ అధికారైనా, ఏ ఎంత పవర్లో ఉన్న వ్యక్తి పైన ఖచ్చితంగా అరెస్ట్ చేస్తే ఈ నీచ పనికి పులుసు పడుతుంది అంటున్నారు అరుణ్ కుమార్ గారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ల కేసుని ఇమీడియట్ గా డీజీపీ లెవెల్లో దాన్ని మానిటరింగ్ చేస్తూ ఒక టీంని ఏర్పాటు చేసి అరెస్టులు కానీ స్టార్ట్ చేస్తే అసలు వ్యక్తులు బయటకు వస్తారనేది అరుణ్ కుమార్ గారు చెప్తున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వంలో సరే ఈ నీచమైన పనికి పులి స్టాప్ పడాలంటే ఖచ్చితంగా అరెస్టుల పరంపర స్టార్ట్ అవ్వాల్సిందే. ఇది ఫోన్ ట్యాపింగ్ పై అరుణ్ కుమార్ గారితో, సర్వేష్ రెడ్డి గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో ఇష్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you Arun Kumar గారు.
సరే.